జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని రామాజీపేట గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండగ జరిగింది. శ్రీరామనవమిని పురస్కరించుకొని ఆలయంలో ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకాలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక శివాలయం నుండి శ్రీరాముని ఉత్సవమూర్తిని ఊరేగింపుగా తీసుకువచ్చి సీతమ్మను ఆలయం వద్ద నుండి మేళతాళాల నడుమ భక్తుల భగవన్ నామస్మరణ మధ్య ఊరేగింపుగా తీసుకువచ్చి ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణంను వేద పండితులు చెరుకు రాజేశ్వర శర్మ, హరిశంకర్ శర్మలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్యాణ మహోత్సవానికి హాజరైన భక్తులకు, ఆలయ కమిటీ సభ్యులకు అన్నదానం ఏర్పాటు చేశారు. కళ్యాణ మహోత్సవానికి మాజీ మంత్రి, నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డికి అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ కోలరాజు, ప్రధాన కార్యదర్శి చల్ల రాజేందర్, ఉపాధ్యక్షులు బోయిని నరేందర్, కోల శంకర్, కోశాధికారి అయినేంటి గంగారెడ్డి, ఎంపీటీసీ ఆకుల మహేష్, మాజీ సర్పంచ్ వాసరి రవి, మాజీ ఉప సర్పంచ్లు హరీష్ రావు, లింగారెడ్డి, స్థానిక నాయకులు రాంపర్తిరావు, సత్యం గౌడ్, మోహన్ రెడ్డి, సుధీర్ రెడ్డి, మల్లారెడ్డి, కిరణ్ కుమార్, రవి, కాంగ్రెస్ బీజేపీ పార్టీ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కన్యాదాభేదస్య జవాస్య రాజముఖేషు రాజస్థానేషు సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు. సీతారామచంద్ర అనుగ్రహేణ సర్వత్ర జయీ భవ విజయీ భవ. భగవానికి శ్రీ సీతారామచంద్ర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు. సకల విజయ ప్రాప్తిరస్తు.